Hello friends, welcome back to our channel. భారత్లో యుద్ధ విమానాల తయారీ రంగంలో మైలురాయిగా నిలిచే కీలక ఒప్పందం తెరపైకి వచ్చింది. రాఫెల్ యుద్ధ విమానాలను తయారు చేసే ఫ్రాన్స్ సంస్థ డసాల్ట్ ఏవియేషన్, భారత టాటా గ్రూప్కు చెందిన టాటా అడ్వాన్స్డ్ సిస్టమ్స్ లిమిటెడ్ టీఏఎస్ఎల్ భాగస్వామ్యంలో భాగంగా రాఫెల్ యుద్ధ విమానాల ఫ్యూజ్లాజ్ భాగాలను భారతదేశంలో తయారు చేయనున్నారు. ఈ భాగస్వామ్య ఒప్పందం ప్రకారం హైదరాబాద్లో టాటా సంస్థ ఆధ్వర్యంలో అధునాతన ఉత్పత్తి కేంద్రం స్థాపించనున్నారు. ఈ కేంద్రంలో రాఫెల్ విమానాల ముఖ్యమైన నిర్మాణ భాగాలు తయారు చేయబడతాయి. ఇందులో యుద్ధ విమానాలకు సంబంధించిన వెనుక ఫ్యూజ్లాజ్కు సంబంధించిన పక్కల షెల్స్, మొత్తం వెనుక భాగం, మధ్య ఫ్యూజ్లాజ్, ముందు భాగంలోని కొన్ని తయారు చేయనున్నారు. రెండు వేల ఇరవై ఎనిమిది నాటికి ఈ అసెంబ్లింగ్ లైన్ మొదలు కాబోతోందని దసాల్ట్ ప్రకటించింది. ఒక్కసారి ఈ పని మొదలైతే ఇక్కడి నుంచి ప్రతి నెల రెండు ఫ్యూజ్లేజ్లను డెలివరీ చేసే విధంగా తయారీ జరగనున్నాయి. ఇకపోతే ఇప్పటివరకు రాఫెల్ ఫ్యూజ్లాజ్ నిర్మాణం ఫ్రాన్స్లో మాత్రమే జరిగింది. ఇది మొదటిసారి భారతదేశంలో ఉత్పత్తి కాబోతుండడం విశేషం. Dassault Aviation chairman and C E O Eric Trappier మాట్లాడుతూ, ఈ తయారీ భారతదేశంలో మా సరఫరా శ్రేణిని బలోపేతం చేసే ఒక కీలక నిర్ణయం. భాగస్వామ్యులతో కలిసి రాఫెల్ ఉత్పత్తి సామర్థ్యాన్ని పెంచేందుకు ఇది తోడ్పడుతోందని తెలిపారు. మరోవైపు టాటా అడ్వాన్స్డ్ సిస్టమ్స్ సీఈఓ సుకరన్ సింగ్ మాట్లాడుతూ, డసాల్ట్ ఏవియేషన్తో మా భాగస్వామ్యం భారత ఏరోస్పేస్ రంగానికి గణనీయమైన పురోగతిని సూచిస్తోంది. భారతదేశం ఇప్పటివరకు సాధించిన ఆధునిక నిర్మాణ సామర్థ్యాలను ఈ ఒప్పందం ప్రతిబింబిస్తోందని ఆయన అన్నారు. ఈ భాగస్వామ్యం ద్వారా భారతదేశం అంతర్జాతీయ ఏరోస్పేస్ సరఫరా శ్రేణిలో కీలక స్థానాన్ని సంపాదించే అవకాశాన్ని అందుకుంది. దీంతో పాటు దేశీయ ఉత్పత్తులపై ఆధారపడే ఆత్మనిర్భర్ భారత్ లక్ష్యానికి బలమైన మద్దతు లభిస్తోంది. ఇదిలా ఉంటే భారత్ చేపట్టిన ఆపరేషన్ సింధూర్లో భాగంగా పాకిస్తాన్ పాక్ ఆక్రమిత కశ్మీర్లో ఉగ్రవాద మౌలిక సదుపాయాలపై దాడులకు భారత వైమానిక దళం రాఫెల్ యుద్ధ విమానాలను వాడింది. అవి టార్గెట్లను ఖచ్చితమైన రీతిలో ఛేదించాయి. దీంతో భారత్తో పోల్చితే పాకిస్తాన్ వైమానిక దళ శక్తి ఏ మేరకు ఉందన్న సందేహాలు వ్యక్తమవుతున్నాయి. భారత్ వద్ద ఉన్న అత్యంత సమర్థవంతమైన యుద్ధ విమానాలు రాఫెల్ జెట్లు. పాకిస్తాన్ వద్ద ఉన్న అత్యంత సమర్థవంతమైన యుద్ధ విమానాలు ఎఫ్ సిక్స్టీన్ జెట్లు. రాఫెల్ అనేది ఫోర్ పాయింట్ ఫైవ్ జనరేషన్ యుద్ధ విమానం. భారత వైమానిక దళం వద్ద ఉన్న అత్యంత ఆధునికమైన యుద్ధ విమానం ఇది. మన దేశం కోసం ప్రత్యేకంగా పదమూడు ప్రత్యేక ఫీచర్లతో తయారు చేశారు. ఇవి మెటియోర్ క్షిపణులతో ఉంటాయి. చాలా దూరంలో ఉన్న లక్ష్యాలను సైతం ఛేదిస్తాయి. శత్రువుల దాడుల నుంచి జెట్ను రక్షించడానికి రాఫెల్కు బలమైన ఎలక్ట్రానిక్ యుద్ధ వ్యవస్థలు ఉన్నాయి. అధునాతన రాడార్ కూడా ఉంది. ఇది శత్రు ఇది శత్రువులను ముందుగానే గుర్తించి మన యుద్ధ విమానాలను సురక్షితంగా ఉంచడానికి, అలర్ట్ చేయడానికి సహాయపడుతుంది. ఈ జెట్ ముందు భాగంలో స్టెల్త్ ఫీచర్లు ఉంటాయి. దీనివల్ల శత్రు దేశాలు మన యుద్ధ విమానాలను గుర్తించడం కష్టతరం అవుతుంది. ఇది స్కాల్ప్, హ్యామర్ వంటి స్మార్ట్ ఆయుధాలను మోసుకువెళుతుంది. చాలా దూరం నుంచి కూడా లక్ష్యాలను చాలా ఖచ్చితత్వంతో ఛేదిస్తాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.